హాయ్ అండి అందరికీ. మన గార్డెన్లో దొండకాయలు అయితే కాసినాయి కదా, ఆ దొండకాయలు కాసిన వాటిని కట్ చేసుకొని ఈరోజు వీడియోలో దొండకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. Anyway, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ముందుగా దొండకాయల్ని ఒక 10-11 దొండకాయలు తీసుకున్నాము. 2 టమాటోలు, మనకి కారంకి సరిపడా పచ్చిమిర్చి తీసుకుందాము. తీసుకొని వీటిని దొండకాయలు రౌండ్గా, టమాటోలు నిలువుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా మధ్యలోకి కట్ చేసుకున్నారంటే పేలకుండా ఉంటాయి అన్నమాట. కొద్దిగా ఆయిల్ అయితే బాండీలో వేసుకొని ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, దొండకాయ ముక్కలు, దాంతోపాటు నిలువుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేశారనుకోండి. ఈ టమాటో కూడా దీంతో పాటు వేస్తే టమాటోలో ఉన్న వాటర్ వచ్చి మనకి దొండకాయ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. ఈ దొండకాయ పచ్చడి చాలామంది దొండకాయ ఫ్రై చేసుకుంటూ ఉంటారు. ఇలా దొండకాయ పచ్చడి చేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు చింతపండు కూడా ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకున్నాము. ఇలా వేసుకోవడం వల్ల చింతపండు కూడా మెత్తగా గ్రైండ్ అవుతుంది అనమాట. ముక్కలు మగ్గేటప్పుడే వేసేసుకుందాము. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుని బాగా మగ్గనివ్వాలన్నమాట. ఉప్పు వేయడం వల్ల త్వరగా ముక్క అనేది మగ్గిపోతుంది. తర్వాత ఒక పావు కప్పు కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నారంటే దొండకాయ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. కొత్తిమీర అయితే మిస్ అవ్వకండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ మనము ముందుగా మిక్సీలో వేసుకుందాం అనమాట. గ్రైండ్ చేసుకోవడానికి ముందుగా ఉడికించి పెట్టుకున్న ముక్కలన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని
Yes.
దానికి ఒక చిన్న కప్పు పెరుగు యాడ్ చేసుకున్నాము. వెల్లుల్లిపాయ, జీలకర్ర చక్క సరిపడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. వేసుకొని మళ్ళీ కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాం అనమాట, రుచికి సరిపడా వేసుకొని. ఇంతకుముందు వేసాం కదా ఉప్పు, ఇలాగా మిక్సీ జారు గ్రైండ్ చేసేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాము. చిన్న బాండీ పెట్టుకుని తాలింపు దినుసులు అన్నీ వేసుకొని ఒక ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ గబ్బాలు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి అయితే దానిలో వేసేసుకున్నారనుకోండి, ఎమీ ఎమీగా దొండకాయ పచ్చడి చాలా బాగుంటుంది.
Yes.
ఇది టిఫిన్లోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి.
ఇంకోటి.
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you for watching.